Hey universal, ఎలా ఉన్నారు? నేను చాలా బాగా ఉన్నాను. ఇప్పుడు మాల అయితే హైడ్రోబీడ్స్ తీసుకుందాం. చాలా బాగా ఉంటుంది, అందంగా ఉంటుంది. హైడ్రోబీడ్స్ అన్నీ ఒక వరుసలో ఉందో లేదో చూసుకొని నాట్ వేసేసుకోవాలి. ఆ నాట్ టైట్గా వేయకూడదు, లూప్ క్రియేట్ చేయాలి. ఆ లూప్ క్రియేట్ చేసి గేర్ వైర్ ఏదైతే ఉందో అది ఇన్సర్ట్ చేసుకోవాలి. ఆ గేర్ వైర్ ఇన్సర్ట్ చేసిన తర్వాత ఈ నాట్ ఏదైతే ఉందో అది టైట్గా చేసేసుకోవాలి. టైట్గా చేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రాగా ఉన్న దారం ఏదైతే ఉందో దాన్ని కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత దీన్ని సెక్యూర్ చేసుకోవాలి. విడిపోకుండా ఉండాలి అంటే సెక్యూర్ చేసుకోవాలి. లైటర్తో దీన్ని కాల్చుకుందాం. తర్వాత సెక్యూర్ అయిపోతుంది, విడిపోదు, గమ్ అండ్ స్టిక్కీగా అయిపోతుంది ఇది. ఇప్పుడు ఇది మనం సెక్యూర్ చేసుకున్నాం కదా, ఇప్పుడు రెండు కూడా జాగ్రత్తగా ఒక వరుసలో తీసుకురావాలి గేర్ వైర్ని. తర్వాత గోల్డ్ బాల్ అయితే ఏదైతే ఉందో అది ఎక్కించుకుందాం. తర్వాత వైట్ బాల్ కూడా ఎక్కించుకుందాం. సేమ్ రిపీట్ చేయాలి. అంటే three gold balls and two pearls అయితే ఎక్కించుకోవాలి. ఎక్కించుకున్న తర్వాత నేనైతే ఫటాఫట్ ఎక్కించుకుంటున్నాను ఇలా. అండ్ ఈ మాల మాత్రం చాలా బాగా ఉంటుంది, తప్పకుండా ట్రై మాత్రం చేయండి. అండ్ ఒక కనెక్టర్ తీసుకోవాలి. ఆ కనెక్టర్ని ఉల్టా పెట్టి మాత్రమే మీరు ఈ గేర్ వైర్ ఏదైతే ఉందో అది ఇన్సర్ట్ చేసుకోవాలి. ఎందుకంటే ఉల్టా పెట్టినట్టయితే మనకి ఈజీగా తొందరగా ఎక్కుతుంది. ఇప్పుడు మళ్ళీ సేమ్ గోల్డ్ పర్ల్ రెండు గోల్డ్ బాల్ ఏదైతే ఉందో అండ్ పర్ల్ కూడా రెండు కూడా ఎక్కించుకోవాలి. అంటే అది కూడా సేమ్ యాజ్గా three gold and two pearls అయితే ఎక్కించుకోవాలి. ఎక్కించుకున్న తర్వాత ఐదు పర్ల్స్ అయితే ఎక్కించుకుందాం. ఐదు పర్ల్స్ ఎక్కించుకున్న తర్వాత ఇప్పుడు ఇది సెక్యూర్ చేయాలి. చాలా బాగా ఉంది కదా, అందంగా వేసుకుంటే కూడా అంతే అందంగా చాలా బాగా అనిపిస్తుంది. తప్పకుండా మాత్రం ట్రై చేయండి. అండ్ ఇప్పుడు నేను కొంచెం ఏదైతే ఉందో గేర్ వైర్ అది కట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు లాక్ బీట్ దాంట్లో అంటే ఇప్పుడు మనకు గేర్ వైర్ టూ లైన్స్ ఉంది కాబట్టి ఎక్కదు కాబట్టి, సో ఇలా కొంచెం కట్ చేసుకున్నైతే ఈజీగా ఎక్కుతుంది. ఇలా ఎక్కించుకున్న తర్వాత దీన్ని కూడా మనము లూప్ క్రియేట్ చేయాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా మళ్ళీ ఈ గేర్ వైర్ని ఈ లాక్ బీట్ను అయితే దూర్చాలి. మొత్తం కూడా దూర్చొద్దు, ఆ లాక్ బీట్ బయటకు వచ్చేస్తుంది. ఇక్కడ లూప్ క్రియేట్ చేయాలి, గుర్తుంచుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా వీడియోలో చూపిస్తున్నట్టుగా జాగ్రత్తగా అయితే క్రియేట్ చేసుకోండి లూప్.
ఇప్పుడు లాక్ బీట్ని అయితే మనం లాక్ చేసేసుకోవాలి. గట్టిగా ఒత్తకూడదు. గట్టిగా ప్రెస్ చేసినట్టయితే అది కొన్నిసార్లు విరిగిపోతుంది. జాగ్రత్తగా ఒత్తండి. ఒత్తిన తర్వాత అది మంచిగా సెక్యూర్గా అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. లేదు కొంచెం లూజ్ ఉంది అంటే అప్పుడు మళ్ళీ కూడా కొంచెం ప్రెస్ చేసుకోండి. ఇప్పుడు ఎక్స్ట్రా ఇప్పుడు ఎక్స్ట్రాగా ఏదైతే గేర్ వైర్ ఉందో అది ఈ పాల్లో నుంచి అయితే దూర్చాలి. ఎందుకంటే ఇలా చేసినట్టయితే మీకు గేర్ వైర్ గుచ్చుకోకుండా ఉంటుంది. ఎక్స్ట్రాగా ఉన్న గేర్ వైర్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత టైట్గా ఉందో లేదో చూసుకొని ఇప్పుడు అయితే డోరీ ఏదైతే ఉందో దాన్ని ఇక్కడ మనము కనెక్ట్ చేసుకుందాం. సింపుల్గా అయితే ఇలా రెడీ చేసుకోవచ్చు. అండ్ ఇదే విధంగా ఇంకో సైడ్లో కూడా మీరు యాజ్ యూజ్గా చేసుకోవాలి. ఇప్పుడు ఈ హైడ్రోబీడ్స్ సరిగ్గా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకొని తర్వాత నాట్ వేసేసుకోవాలి. అండ్ సేమ్ ఇందాక ఎలా చేసామో యాజ్ యూజ్గా అయితే మీరు రిపీట్ చేసుకోండి. జాగ్రత్తగా దగ్గరికి నాట్ వేసేసుకోవాలి. లూజ్గా అంటే కొంచెం దూ దూరంగా వేసుకున్నట్టయితే అది లూజ్గా అవుతుంది, చూడడానికి బాగుండదు. కాబట్టి ఇలా జాగ్రత్తగా హైడ్రోబీడ్స్కి దగ్గరగా వేసుకోవాలి. అండ్ పూర్తిగా నాట్ అయితే క్లోజ్ చేసుకోకూడదు. కొంచెం లుక్ క్రియేట్ చేసి గేర్ వైర్ ఇన్సర్ట్ చేసేసుకోవాలి. ఇలా సేమ్ యాజ్ యూజ్గా అయితే చేసేసుకోవాలి. వీడియో నచ్చినట్టయితే like and share. Thank you for watching.